జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ రెండవ భాగము. రామలక్ష్మణులు చూసి పారిపోయిన సుగ్రీవుడు ఇంకా భయపడుతూనే ఉన్నాడు. ఒకచోట నిలవడం లేదు, అన్ని దిక్కులా చూస్తున్నాడు. రామలక్ష్మణులు ఎటువైపు నుండి వచ్చి తన మీద దాడి చేస్తారేమో అని భయంతో వణికిపోతున్నాడు. మహాబలవంతులు ధనుర్బాణాలు ధరించిన రామలక్ష్మణులను చూసి సుగ్రీవునకు ధైర్యం సడలిపోయింది. బాగా ఆలోచించాడు. తన బలం గొప్పదా లేక ఆ మానవుల బలం గొప్పదా అని తనలో తాను తర్కించుకుంటున్నాడు. తనతో పాటుగా ఉన్న మంత్రులను పిలిచాడు. వారికి రామలక్ష్మణుల గురించి చెప్పాడు. అదిగో అటు చూడండి, ఆ మానవులిద్దరూ నారచీరలు కట్టుకుని ధనుర్బాణములను ధరించి దేనికోసమో వెతుకుతున్నారు. వారు వాలి పంపినవారు అని నా అనుమానము. లేకపోతే క్రూరమృగములు సంచరించు మానవులు చొరరాని ఈ దుర్గమారణ్యంలో ఈ మానవులకి ఏం పని? వీరు నిస్సంశయంగా వాలి నా కోసం పంపినవారే. మనం ఇక్కడి నుండి వేరొక చోటికి వెళ్ళడం మంచిది అని అన్నాడు సుగ్రీవుడు. సుగ్రీవుని మాట ప్రకారము ఆ వానరులందరూ వేరే ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ అందరూ వలయాకారంలో కూర్చున్నారు. మధ్యలో సుగ్రీవుడు కూర్చున్నాడు. ఆ వానరులలో హనుమంతుడు అనే పేరుగల వానరుడు రామలక్ష్మణుల గురించి భయపడుతున్న సుగ్రీవుడిని చూసి ఇలా అన్నాడు.
ఓ వానరరాజా, నీవు ఎందుకు వాలి గురించి భయపడతావు? మనము మలయ పర్వతం మీద ఉన్నాము. వాలి ఈ పర్వతం మీదకు రాలేడు. కాబట్టి వాలి వలన మనకు భయం లేదు. అదీ కాకుండా మనకు కనుచూపు మేరలో వాలి కనబడడం లేదు కదా. మరి నువ్వు వాలి గురించి ఎందుకు భయపడుతున్నావు? నీ భయానికి నాకు కారణం కనిపించడం లేదు. నీవు వాలి గురించి అనవసరంగా భయపడుతున్నావు. నీ భయం వలన నీకు బుద్ధి క్షీణించింది. పైగా వానర సహజమైన చపలత్వము నిన్ను ఆవహించింది. సుగ్రీవా, నీవు వానరరాజువు. రాజే ఇలా భయపడితే ఎలాగా? నీ మనస్సును దృఢంగా ఉంచుకో. అనవసరంగా భయాందోళనకు గురికావద్దు. స్థిరమైన బుద్ధితో ఆలోచించు. స్థిరబుద్ధితో ఆలోచించలేని రాజు ప్రజలను పాలించడానికి అర్హుడు కాడు. కాబట్టి భయపడడం మాను అని హితోపదేశం చేశాడు హనుమంతుడు. హనుమంతుని మాటలతో సుగ్రీవునికి భయం తగ్గింది. హనుమంతునితో సుగ్రీవుడు ఇలా అన్నాడు: అది కాదు హనుమాన్, ఆ మానవులను చూడు. వారు ఆజానుబాహులు, దృఢకాయులు, ధనుర్బాణములు ధరించినవారు. వారిని చూసి ఎవరికి భయం కలగదు చెప్పు? వారు వాలి పంపగా నా కోసం వచ్చిన వారే, సందేహం లేదు. లేకపోతే ఆ మానవులకు ఈ ఘోరారణ్యంలో ఏమి పని? వాలికి ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. వారిలో వీరు ఒకరేమో. వీరిని వాలి పంపాడేమో. వాలిని నమ్మకూడదు. శత్రువులను ఒక కంటితో కనిపెట్టి ఉండడం రాజధర్మం కదా. అందులోనూ కపటంగా వ్యవహరించే వాలితో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం భయపడకుండా వారేం చేస్తారులే అని నిర్లక్ష్యంగా ఉంటే అదును చూసి శత్రువులు మన మీద దెబ్బతీస్తారు. పైగా వాలి చాలా తెలివిగలవాడు. మన గురించి అన్ని విషయములను సేకరిస్తూ ఉంటాడు. అటువంటి వారి గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనం ఒక పని చేద్దాము. ఓ వానరవీరుడా హనుమా, నువ్వు సామాన్య మానవుని వేషంలో ఆ మానవుల వద్దకు వెళ్ళు. వారి ఇంగితమును గ్రహించు. నీ మాటలతో వారు ఎవరో, ఎక్కడి నుండి వచ్చారో, ఇక్కడికి ఎందుకు వచ్చారో, ఎవరి కోసం వచ్చారో నేర్పుగా మాట్లాడి తెలుసుకో. వారిని నీ పొగడ్తలతో సానుకూలపరుచుకో. చక్కగా మాట్లాడు. వారి మనోభావాలను గుర్తించు. వారికి నీ మీద విశ్వాసం కలిగేటట్టు ప్రవర్తించు. అసలు వారిక్కడికి ఎందుకు వచ్చారో తెలుసుకో.
ఆ మానవులు ఏమైనా దురాలోచనతో వచ్చారా లేక నిర్మలమైన మనసులతో వచ్చారా అనే విషయం గ్రహించు. అసలు వాళ్ళు మంచివాళ్ళా లేక చెడ్డవాళ్ళా అనే విషయాన్ని వారు మాట్లాడే మాటలను బట్టి పసిగట్టు. వెళ్ళు, కార్యమును సానుకూలం చేసుకుని రా అని సుగ్రీవుడు హనుమంతునిని రామలక్ష్మణుల వద్దకు దూతగా పంపాడు. శ్రీమద్ రామాయణము కిష్కింధాకాండ రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.